ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలంలోని సన్నమూరు, వల్లయ్యపాలెం, గంజిపాలెం, నిమ్మపురం, అంకెపల్లి గ్రామాలలో నిర్వహించిన ఎన్నికల ప్రసారంలో వైఎస్ఆర్సీపీ పార్టీలోనే కొంతమంది టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే డోల బాల వీరాంజనేయ స్వామి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి మా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చదువుకునే పిల్లల ఇంట్లో ఇప్పుడు అమ్మఒడని పదమూడు వేలు ఒకళ్ళకి ఇస్తున్నారు. ఒకళ్ళుంటే పదిహేను, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురు నలభై ఐదు, నలుగురుంటే అరవై వేలు ఈ తల్లికి వందనం పెద్ద డబ్బులు ఇస్తారు. ఇవన్నీ రేపు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడుకి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉన్నారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగాను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని పోటీ తీసుకొని వచ్చారు. పోటీ పెడతారు. ఇద్దరు గుర్తు సైకిల్ గుర్తు, తప్పకుండా గెలిపించాను తల్లి. ఈ రోజు ఒక ఆయన నా మీద పోటీకి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? ఎర్రగొండపాలెం నుంచి వచ్చాడు. ఆడ చల్లని కాసు ఇక్కడ చెల్లిద్దమ్మా. ఆడ ఏం పనులు చేయలే. రాష్ట్రంలో నెంబర్ వన్ వాడు, అక్కడ మాత్రం చేయలేదు. ప్రతిసారి మారుతా ఉంటాడు. నాకు బాగా తెలుసు. నేను రాగానే మా సర్పంచ్ గారికి పోయా, వెళ్ళాను లేదు ఆమె దగ్గరికి. తర్వాత మనం ఏం పనులు చేస్తే ఏం చేయాలి ఏంటనేది మనకు గుర్తుంది, అవగాహన ఉంది. వాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు నా మీద పోటీ చేసే ప్రతిసారి మారారా? అందరూ నలుగురు మారారు. నాలుగో వ్యక్తితనం అటు పక్క ఇటు పక్క నేనే. మీ పనులు అవసరాలు తెలిసిన వాళ్ళకి. నా వెనక దామచర్ల గారి కుటుంబం ఉంది. వాళ్ళు ముప్పై ఐదేళ్ళ నుంచి మన దగ్గర ఉన్నారు. మా